ఇక్కడ ఏంటంటే, సరే టనల్లో ఉన్నారు 8 మంది, వాళ్ళని మనం బయటికి తీసుకురావాలి. అందులో మట్టి, రాళ్ళు, రప్పలు, అందులో అది కాకుండా బురద, అంటే వాటర్ ఉన్న ప్రాబ్లం లేదు, వాటర్తో పాటు బురద మిక్స్ అయి ఉంది. ఆ మిక్స్ అవ్వడం వల్ల ఏమవుతుంది, వాళ్ళని ఆ బురద బయట తీయడం కూడా చాలా కష్టంగా ఉంది. బాహుబలి లాంటి మోటార్లు పెట్టి ఆ బురద అదంతా బయటకు తీసే ప్రయత్నాలు జరుగుతున్నాయి. దాదాపు 11 టీంలు కష్టపడుతున్నారు దీన్ని. ఆ 11 టీంలు ఎలాగైనా సరే వీళ్ళని తీసుకురావాలి. అందులో నేవీ ఉంది, ఆర్మీ ఉంది, Indian army, Indian navy, NDRF, హైడ్రాకి సంబంధించింది, సింగరేణి వాళ్ళకి సంబంధించింది, అట్లా చాలా టీంలు, దాదాపు 11 టీంలు. గవర్నమెంట్ ఏజెన్సీలు కాకుండా ప్రైవేట్ ఏజెన్సీలు కూడా సపోర్ట్ తీసుకోవడం జరిగింది. అరుణాచల్ ప్రదేశ్లో కూడా ఇలానే జరిగింది. కాకపోతే చిన్న టనల్, ఇది భారీ టనల్, అతిపెద్ద టనల్. ఇది దాదాపుగా ప్రపంచంలోనే అతిపెద్ద టనల్, 44 కిలోమీటర్ల టనల్ ఇది. ఇది నిజాం టైం నుంచి ఆచరణలో, నిజాం టైం నుంచి ట్రై చేస్తున్నాక చంద్రబాబు హయాంలో ఆచరణలోకి వచ్చింది. రాజశేఖర్ హయాంలో సీఎం, మాజీ సీఎం రాజశేఖర రెడ్డి హయాంలో అది స్టార్ట్ అయింది. జలయజ్ఞం ప్రాజెక్ట్లో ఇది కూడా స్టార్ట్ అయింది. సో దాదాపుగా 20 ఏళ్ళు అవుతుంది. ఇది చాలా క్లిష్టంగా ఉన్నది. ఇంకోటి ఏంది, ఇప్పుడు సరే వీళ్ళని బయటికి తీయాలి, బయటికి తీస్తే ఎలాంటి ప్రాబ్లం ఉంటుంది అంటే అక్కడ చెప్పే నిపుణులు ఏంటంటే ఇంకా వాటర్ లీకేజ్ అవుతుంది, అక్కడ నుంచి బురద పడుతుంది, మనం ఈ మట్టి తొలగిస్తే పైనుంచి ఇంకా కూలిపడే ఛాన్స్ ఉంది. సో అప్పుడు పరిస్థితి ఏంటి, ఉన్న ఈ సిబ్బంది కూడా ప్రమాదం జరిగే ఛాన్స్ ఉందా అని భయపడుతూ ఉన్నారు. అది మొత్తానికి ఏంటంటే లోపలికి వెళ్ళడము కొద్ది కష్టంగా ఉంది, లోపల నుంచి బయట తీయడం కష్టంగా ఉంది. ఆ కన్వర్టర్ బెల్ట్ ఒకటి ఉంటుంది, అది తెగిపోయింది. అది ఉన్నా కనీసం దాని మీద ఏదన్నా ఈ రాళ్ళు రప్పలు లేదంటే ఆ మిషన్కి సంబంధించిన ఐటమ్స్ ఏమైనా చెల్లా చెదరుగా పడిపోయినాయి, అవి ఒక్కొక్క ఐటమ్ దాని మీద పెట్టి పంపించడం ఏదో ఒకటి చేస్తుంటే అది కూడా తెగిపోయింది. సో దాన్ని ట్రై చేస్తున్నారు ఇప్పుడు. అది క్లియర్ అయితే ఎంతో కొంత హెల్ప్ జరుగుతుంది వాళ్ళకి, మనుషులతో పాటు ఆ మిషన్ కూడా హెల్ప్ చేస్తూ ఉంటుంది ఆ 8 మంది కోసం. సో ఆపరేట్ చేసే వ్యక్తి పైన ఉన్నాడు, అది ఒక్కసారిగా కుప్పకూలి ఆయన మీద పడి కింద పడ్డది. ఆయన పరిస్థితి ఏంది, ఎలా ఉన్నారు? గతంలో నేను కూడా చిన్న ఒక అంటే దాదాపు 6-7 ఫ్లోర్ల బిల్డింగ్ కన్స్ట్రక్షన్ చేస్తున్నప్పుడు పడిపోయింది, మ్యాక్సిమం పోయారు. అందులో కొంతమంది మాత్రం ఒక స్లాబ్ కింద జస్ట్ ఇలా క్రాస్గా ఉండి ఆ స్లాబ్ కింద ఇట్లా చిక్కుకొని ఉన్నారు, సేఫ్గా బయటపడ్డారు. వీళ్ళందరూ కూడా అలాగే సేఫ్గా బయటపడాలని కోరుకుంటున్నాం, మనం కూడా కోరుకోవాలి, కోరుకుందాం, అలాగే బయటికి రావాలి, హ్యాపీగా వాళ్ళు కూడా ఉండాలి. సో అది కాకుండా ఇప్పటికీ 4 రోజులు అయిపోయింది, ఇది ఐదో రోజు నడుస్తుంది. మరి దీని పరిస్థితి ఏంది? ఆ మిషన్ మొత్తం ముక్కలు ముక్కలుగా మారింది. ఆ మిషన్ ఆ పార్ట్స్ తీయనీకే చాలా ఇబ్బంది పడుతున్నారు. సో అదంతా క్లియర్ చేస్తే మళ్ళీ ఆ వాటర్ లీకేజ్ అవుతుంది, కూలితే పరిస్థితి ఏంది, కూలిపోయే పరిస్థితి ఏంది అని కూడా భయపడుతున్నారు నిపుణులు. మరి అది ఎలా ఉంటుంది ఏంది అనేది కూడా చూస్తూ ఉండాలి మనం. ఆ పరిస్థితి ఏంటి, ఆ తీస్తే ఎంత తొందరగా బయటికి రాగలుగుతాం, లేదు అంటే సడన్గా మళ్ళీ అది పడితే ఏమైంది, దానికి వీళ్ళేం ప్రయత్నాలు చేస్తున్నారు అంటే స్లాబ్ లాగా మళ్ళీ దాన్ని క్రియేట్ చేస్తున్నారు, పైన పెడుతున్నారు. అంటే చాలా ఎత్తులో ఉంది, హైట్లో ఉన్న పరిస్థితి. సో ఆ హైట్ నుంచి పడితే వెయిట్ ఎక్కువ ఉంటుంది అందులో. అది కాకుండా వాటర్ లీకేజు, ఆ వాటర్ లీకేజ్కి ఇంకా దానికి కొద్ది ధైర్యం వస్తూ ఉంటుంది. అంటే కూలడానికి మట్టి మొత్తం అది అవుతూ ఉంటుంది. సో ఇదంతా క్లీన్ చేయడానికి ఎంత టైం పడుతుంది, ఎంత సమయం పడుతుంది అనేది కూడా క్వశ్చన్ మార్క్. 4 రోజులు అయిపోయింది, ఇది ఐదో రోజు. ఇవ్వాలన్నా బయటికి రావాలని కోరుకుందాం మనం. సో వాళ్ళు సేఫ్గా ఉండాలని కూడా కోరుకుందాం. ఇది ఎంత సవాల్గా మారిందంటే ఆ మట్టి బురద ఏదన్నా కావచ్చు. అంటే మిగతా ఈ 11 టీంలు దాదాపుగా షిఫ్ట్కి 100 మంది, దాదాపుగా 100 మందికి పైగా పనిచేస్తున్నారు షిఫ్ట్కి. సో ఆ 100 మంది ఇంకా ఏదైనా ప్రమాదం అయితే ఏం పరిస్థితి అనేది కూడా నిపుణులు చెప్తున్నారు. సో దానికి వాళ్ళు సంబంధించిన ప్రత్యామ్నాయాలు కూడా తీసుకుంటూ ఉంటారు. ఎలా ఏంది అనేది కూడా వాళ్ళకు కూడా ఆలోచన ఉంటుంది. వాళ్ళు ఇంజనీర్లు, చాలా నిపుణులు. సో వాళ్ళు మిగతా 8 మందిని తీసుకురావాలనే ఆలోచనలో ఉన్నారు తప్ప ఇంకా వేరేది ఏది లేదు. అక్కడ మినిస్టర్లు కూడా, మినిస్టర్ అయితే లోకల్ ఎమ్మెల్యే వాళ్ళందరూ కూడా అక్కడి నుండి పర్యవేక్షిస్తున్నారు. మన సీఎం గారు కూడా ఎలక్షన్ మీటింగ్లో ఉన్న, ఎలక్షన్ క్యాంపెయిన్లో ఉన్న ఇక్కడ ఏం జరుగుతుందని మానిటర్ చేస్తూ ఉన్నారు. సో అందరూ చాలా కష్టపడుతున్నారు కాబట్టి 4 రోజులు 5 రోజుల నుంచి కష్టపడుతున్నారు కాబట్టి వాళ్ళు సేఫ్గా బయటికి రావాలని కోరుకుందాం.